నమస్కారం. ఈ మూలాల్లో లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం బుద్ధుని ఇద్దరు ముఖ్య శిష్యులు అంటే సారిపుత్త, మొగ్గల్లానల గురించి మాట్లాడుకుందాం. వారి ప్రయాణం, వారి అన్వేషణ, దాని ద్వారా జీవితంలో ఏది ముఖ్యం, ఏది కాదు, అంటే సారం, అసారం, ఆ తేడాను ఎలా గుర్తించాలో చూద్దాం. మన దగ్గర ఈరోజు ఒక ధర్మప్రసంగం నుంచి కొన్ని భాగాలు, ఇంకా వారి జీవితాలను వివరించే వృత్తాంతం కూడా ఉన్నాయి. వీటి ఆధారంగానే వారి మార్గాన్ని, వారు నేర్చుకున్న పాఠాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా వారి కథ ద్వారా మన జీవితంలో కూడా ఏది నిజంగా విలువైనదో గుర్తించే వివేకాన్ని పొందడం ఈ చర్చ లక్ష్యం. ఇద్దరు ప్రాణస్నేహితులు కలిసి సత్యాన్వేషణ ఎలా మొదలుపెట్టారో వినడానికి నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. ప్రారంభిద్దామా?
కథ మొదలయ్యేది రాజగృహ దగ్గర. అక్కడ ఉపతిస్స, కోలిత అనే రెండు గ్రామాలు. అక్కడ ఇద్దరు యువకులుండేవారు. ఒకరు ఉపతిస్స, మరొకరు కోలిత. వీరే తర్వాత సారిపుత్తుడు, మొగ్గల్లానుడు అయ్యారు. ఇద్దరూ పలుకుబడి ఉన్న బ్రాహ్మణ కుటుంబాలకు చెందినవారు. చాలా సౌకర్యవంతమైన బాల్యం గడిపారు. అంటే బంగారు పల్లకీలు, రథాలు అవునవును, విలాసవంతమైన జీవితమే.
అలాంటివి కూడా.
కాని అది వారి అన్వేషణకు ఏమాత్రం అడ్డుకాలేదు అన్నమాట.
వాళ్ల జీవితాల్లో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. రాజగృహలో గిరగ్గ సమజ్జ అనే పర్వతాగ్ర ఉత్సవం జరిగేది. ఇద్దరు స్నేహితులు కలిసి ఆ ఉత్సవానికి వెళ్లారు. మొదట్లో అందరిలాగే ఆ వినోదాన్ని ఆస్వాదించారు. కాని
కొన్ని రోజుల తర్వాత వారికి అకస్మాత్తుగా ఒక ఆలోచనొచ్చింది. ఈ ఆనందం, ఈ వేడుకలు, ఇవన్నీ ఎంతకాలం అని.
అవును, ఇది చూడటం వల్ల ప్రయోజనమేమిటి? 100 సంవత్సరాల్లోపు ఇక్కడున్నవాళ్లెవరూ ఉండరు కదా. ఇదంతా అశాశ్వతం. మనం దీనికి అతీతమైన విముక్తి మార్గాన్ని వెతకాలి అని గట్టిగా నిశ్చయించుకున్నారు.
చూడండి, ఇది కేవలం యవ్వనంలో వచ్చే ఏదో తాత్కాలిక వైరాగ్యం కాదు. చాలా లోతైన తాత్విక అంతర్దృష్టి అది. అంటే భౌతిక సుఖాల అశాశ్వత స్వభావాన్ని వాళ్లు గమనించారు, జీవితం అనిత్యమని గ్రహించారు. కేవలం వినోదం కాదు, శాశ్వతమైన అర్థం కావాలి, దుఃఖ విముక్తి కావాలనే బలమైన సంకల్పమది.
ఆ ఆలోచనతోనే వారు సన్యాసం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు కదా.
అవును, అప్పట్లో సంజయుడు అనే పరివ్రాజకుడు, అంటే సంచార తత్వవేత్త, చాలా ప్రసిద్ధి చెందాడు.
ఆయన దగ్గర శిష్యులుగా చేరారు. వారితోపాటు చాలామంది స్నేహితులు కూడా చేరారట.
అవునవును, సుమారు 500 మంది అనుచరులు వారితో కలిసి సంజయుడి దగ్గర దీక్ష తీసుకున్నారు. అయితే సంజయుడి బోధనలు వాళ్ల అన్వేషణ దాహాన్ని పూర్తిగా తీర్చలేకపోయాయి.
ఎందుకని? ఆయన బోధనల్లో లోపమా?
లోపం అనడం కంటే పరిమితి అనొచ్చు. ఉపతిస్స, కోలితలు అసాధారణమైన ప్రజ్ఞావంతులు. చాలా త్వరగా సంజయుడి సిద్ధాంతాల సారాన్ని గ్రహించారు. కాని వారికి ఇంకా తెలుసుకోవాల్సింది ఏదో మిగిలిపోయిందనిపించింది. గురువును గౌరవంగా అడిగారు కూడా, స్వామీ, మీరు బోధించేది ఇంతేనా, లేక ఇంకా ఏమైనా ఉందా అని. సంజయుడు నిజాయితీగానే, నాకు తెలిసినదంతా ఇదే, ఇప్పుడు మీకు అదంతా తెలుసు అని ఒప్పుకున్నాడు.
ఓ, అప్పుడు వాళ్ళు?
అప్పుడు వాళ్ళు ఇంకా లోతైన సత్యాన్ని, అసలైన సారాన్ని వెతుక్కుంటూ వెళ్లడానికి అనుమతి కోరారు. వెళ్లే ముందు ఇద్దరి మధ్య ఒక బలమైన ఒప్పందం జరిగింది.
అదేంటి ఆ ఒప్పందం?
మరణం లేని స్థితి, నిర్వాణం కనుగొంటే వెంటనే రెండో వారికి తెలియజేయాలి అని. ఇది వాళ్ల స్నేహానికి, సత్యం పట్ల వారికున్న నిబద్ధతకు గొప్ప నిదర్శనం.
ఆ ఒప్పందం తర్వాత ఇద్దరు వేర్వేరుగా వెతికారా?
అవును, వేర్వేరు మార్గాల్లో అన్వేషణ కొనసాగించారు.
ఒకరోజు ఉపతిస్స రాజగృహ వీధుల్లో భిక్షాటన చేస్తున్న ఒక బౌద్ధ భిక్షువుని చూశాడు. ఆయన పేరు అస్సజీ. అస్సజీ నడవడిక, ఆ ప్రశాంతత, ఇంద్రియ నిగ్రహం, ఆ ముఖంలో తేజస్సు ఉపతిస్సను చాలా ఆకట్టుకున్నాయి. వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళాడు. చాలా గౌరవంగా అడిగాడు, స్వామీ, మీ రూపురేఖలు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మీ గురువు ఎవరు? మీ సిద్ధాంతమేమిటి అని.
అస్సజీ కూడా అంతే వినయంగా సమాధానమిచ్చాడు. సోదరా, నేనీ మార్గంలో కొత్తవాణ్ణి, ఇంకా నవదీక్షితుణ్ణి. పూర్తి సిద్ధాంతం వివరంగా చెప్పేంత పరిజ్ఞానం నాకు లేదు అన్నాడు.
అయినా ఉపతిస్స వదల్లేదు గదా.
పర్వాలేదు, మీకు తెలిసినంతలో సారాంశం చెప్పండి చాలు, నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని అభ్యర్థించాడు. అప్పుడు అస్సజీ బౌద్ధ ధర్మం యొక్క మూలసూత్రాన్ని తెలిపే ఆ ప్రసిద్ధమైన గాథను చెప్పాడు. ఏ ధమ్మా హేతుప్పభవ తేసం హేతుం తథాగతో ఆహా తేసంచ యో నిరోధో ఏవం వాదీ మహాసమణో.
అంటే దాని అర్థమేమిటి?
సింపుల్గా చెప్పాలంటే, ప్రతి కార్యానికి ఒక కారణముంటుంది. ఆ కారణాన్ని తథాగతుడు, బుద్ధుడు చెప్పాడు. ఆ కారణాన్ని నిరోధించడమే నిరోధం ఆ కార్యానికి ముగింపని ఆ మహాశ్రమణుడు బుద్ధుడు బోధించాడు. ఇది ప్రతీత్య సముత్పాద సిద్ధాంతం యొక్క సారాంశం. వినడానికి చిన్నదే అయినా ఉపతిస్సలాంటి అసాధారణ మేధావికి ఆ 4 పంక్తులు చాలు. మొత్తం ధర్మ మార్గం యొక్క తాళంచెవి దొరికినట్లయింది. ఆ గాథ విన్న క్షణంలోనే అక్కడికక్కడే ఉపతిస్స జ్ఞానోదయం యొక్క మొదటి దశ సోతాపత్తి పొందాడు.
అద్భుతం! కేవలం 4 పంక్తులతో అంత మార్పా!
అంత శక్తివంతమైనది ఆ సత్యం.
ఆ అనుభవంతో ఉపతిస్స ఇక ఆగలేదు. వెంటనే తన స్నేహితుడు కోలితను వెతుక్కుంటూ పరిగెత్తాడు. అతని కలిసి అస్సజి చెప్పిన ఆ గాథను వివరించాడు. అది విన్న కోలిత కూడా తక్షణమే సోతాపత్తిని పొందాడు.
ఇద్దరూ ఎగిరి గంతేసినంత పనిచేశారు.
తాము ఇన్నాళ్లు వెతికిన అసలైన మార్గాన్ని, నిజమైన గురువును బుద్ధుడిని కనుగొన్నామని గ్రహించి అమితానందం పొందారు.
ముందుగా తమ పాత గురువు సంజయుడికి చెప్పి ఆయన్ని కూడా రమ్మని ఆహ్వానించాలనుకున్నారు కదా?
అవును, కృతజ్ఞతతో అతని దగ్గరకు వెళ్లారు. స్వామీ, మేము అమృత మార్గాన్ని కనుగొన్నాం. దానిని బోధించే గురువు బుద్ధుడు దొరికాడు. మీరు కూడా మాతో రండి అని ఆహ్వానించారు.
కాని సంజయుడు ఒప్పుకోలేదు. ఎందుకు? తన శిష్యులంత గొప్ప మార్గాన్ని కనుగొంటే సంతోషించాలి కదా?
అక్కడే అసలు విషయం ఉంది. సంజయుడు ప్రతిస్పందన అతని అహంకారాన్ని, బంధాన్ని చూపిస్తుంది. నేనిన్నాళ్లు ఇంతమందికి గురువుగా ఉన్నాను. ఇప్పుడు మళ్లీ గౌతముడి దగ్గర శిష్యుడిగా మారాలా? అది నా హోదాకు తగదు. నా అనుచరులందరూ నన్ను వదిలేస్తే నా పరిస్థితి ఏంటి అని భయపడ్డాడు. అందుకే తెలివైనవారు ఆ తెలివైన గౌతముడి దగ్గరకు వెళ్ళండి, అంతగా తెలివిలేని వారు నాతోనే ఉండండి అని కొంచెం వ్యంగ్యంగా అన్నాడు.
అంటే సత్యం కంటే తన పేరు, హోదా, అనుచరులే ముఖ్యమనుకున్నాడా?
ఖచ్చితంగా. అతను గురువు అనే గుర్తింపు అనే ఆసారంలో చిక్కుకుపోయాడు. అసలైన సారమైన విముక్తి మార్గాన్ని అందుకోలేకపోయాడు. ఇది అహంకారం, అనుబంధం ఆధ్యాత్మిక పురోగతికి ఎలా అడ్డుపడతాయో చెప్పడానికి ఒక ఉదాహరణ.
మరి అతని శిష్యులు?
అతని శిష్యుల్లో 250 మంది మాత్రం ఉపతిస్స, కోలితల మాటల్లోని సత్యాన్ని గ్రహించారు. వారికి గురువు హోదా కంటే సత్యమే ముఖ్యమనిపించింది. వారు సంజయుణ్ణి వదిలి సారిపుత్త మొగ్గల్లాన్నలతో పాటు బుద్ధుడి దగ్గరికి వెళ్లడానికి సిద్ధమయ్యారు.
ఆ తర్వాత అందరూ కలిసి వేళువనానికి వెళ్లారా?
అవును, వేలువనంలో ఉన్న బుద్ధుణ్ణి చేరుకున్నారు. బుద్ధుడు వారిని ఎంతో ఆదరంతో సంఘంలోకి ఆహ్వానించి ధర్మదీక్ష ఇచ్చాడు. అప్పటి నుండే ఉపతిస్స సారిపుత్రుడుగా, సారి అనే తల్లి కుమారుడు, కోలితా మొగ్గల్లానుడుగా, మొగ్గలి అనే తల్లి కుమారుడు ప్రసిద్ధి చెందారు. బుద్ధుడు వారికి, ఆ 250 మంది కొత్త భిక్షువులకు మొదటి ధర్మోపదేశం చేశాడు. ఆశ్చర్యకరంగా ఆ 250 మంది భిక్షువులు ఆ ఉపదేశం వింటూనే అర్హంత స్థితిని, అంటే సంపూర్ణ జ్ఞానోదయాన్ని పొందారు. కారణం వారి అపారమైన మేధస్సు, విశ్లేషణాత్మక స్వభావమే. వారు ధర్మాన్ని వింటూనే బుద్ధుని అసాధారణ గుణాలను, ఆయన అనంతమైన జ్ఞాన పరిధిని, ఆయన శక్తిని, వాటిని లోతుగా విశ్లేషిస్తూ ఆశ్చర్యానందాలలో మునిగిపోయారు.
ఓ, అలాగా. అంటే ఆ విశ్లేషణ, ఆ ఆనందం అవి ఏకాగ్రతకు కొంచెం అడ్డుపడ్డాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. అయితే కొద్ది కాలంలోనే వారు కూడా ఆ ఉన్నత స్థితిని చేరుకున్నారు. మొగ్గలానుడు దీక్ష పొందిన 7 రోజులకు ధ్యానంలో నిద్రమత్తును అధిగమించడానికి బుద్ధుడు చెప్పిన ఉపాయాన్ని పాటించి సాధన చేసి అర్హంత స్థితిని పొందాడు.
మరి సారిపుత్తుడు?
సారిపుత్తుడు 15 రోజున తర్వాత గిజ్జకోట పర్వతం దగ్గర సూకరఖాత గుహలో బుద్ధుడు తన మేనల్లుడైన దీఘనఖ పరివ్రాజకునికి వేదనా పరిగ్రహ సుత్తం, అంటే అనుభవాలను ఎలా పరిశీలించాలి అనే సూత్రాన్ని బోధిస్తుండగా విన్నాడు.
దానిపై ధ్యానం చేసి అర్హంత స్థితిని పొందాడు. కొంతకాలం తర్వాత ఒక పౌర్ణమి నాడు భిక్షుసంఘం సమావేశమైనప్పుడు బుద్ధుడు అధికారికంగా సారిపుత్తుడిని ప్రజ్ఞావంతులలో అగ్రగణ్యుడుగా, మొగ్గల్లానుడిని రుద్ధివంతులలో అంటే అతీంద్రియ శక్తులు కలవారిలో అగ్రగణ్యుడుగా ప్రకటించాడు.
అప్పుడు సంఘంలో కొందరు పాత భిక్షువులు కొంచెం అసంతృప్తి పడ్డారట కదా, మేమెప్పటినుంచో ఉన్నాం, నిన్న మొన్న వచ్చిన వీళ్లకా అగ్రస్థానాలు అని.
అవును, కొందరు గుసగుసలాడుకున్నారు. బుద్ధుడది గమనించి వారికి వివరణిచ్చాడు. భిక్షువులారా, వీరి ప్రయాణం ఈ జన్మతో మొదలైంది కాదు అన్నాడు.
ఓ, పూర్వజన్మల గురించి చెప్పారా?
అవును, ఈ అగ్రశిష్య స్థానాలను వారు లక్ష కల్పాల క్రితం అనోమదస్సి అనే బుద్ధుని కాలంలోనే ఆకాంక్షించారు. అప్పుడు శారదుడుగా, సిరివడ్డనుడుగా ఉండి వారు ఆ కోరిక కోరుకున్నారు. అప్పటినుంచి ఎన్నో జన్మలపాటు దానం, శీలం, క్షమ, వీర్యం, ధ్యానం, ప్రజ్ఞ వంటి పారమిలను, పరిపూర్ణతలను అభ్యసిస్తూ వచ్చారు. వారి దీర్ఘకాలిక సాధన, వారి అంకితభావం, వారు ఎంచుకున్న సారం వల్లే వారు ఈ స్థానానికి అర్హులయ్యారు. ఇది యాదృచ్ఛికంగా వచ్చింది కాదు అని స్పష్టం చేశాడు.
అంటే వారి విజయం వెనుక ఎన్నో జన్మల కృషి ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఈ సందర్భంలోనే సంజయుడు ఎందుకు అసారంలో ఆగిపోయాడు, వీరు ఎలా సారాన్ని చేరుకున్నారు అనే విషయాన్ని స్పష్టం చేయడానికి బుద్ధుడు ఆ రెండు ముఖ్యమైన గాథలను బోధించాడు. మొదటిది, అసారే సారమతినో సారేచ అసారదస్సినో తే సారం నాదిగచ్చంతి మిచ్చా సంకల్ప గోచర.
దీనర్థమిందాతో కొంచెం చెప్పారు కదా.
అవును. అంటే ఏది అసారమో, విలువలేనిదో, అశాశ్వతమో దాన్ని సారం అని భ్రమించేవారు. అలాగే ఏది సారమో దాన్ని అసారం అని తప్పుగా చూసేవారు. అలాంటి తప్పుడు ఆలోచనలు, తప్పుడు మార్గాల్లో మిచా సంకల్ప గోచరం ఉండేవారు నిజమైన సారాన్ని, విముక్తిని ఎప్పటికీ పొందలేరు.
రెండవ గాథ దీనికి వ్యతిరేకం కదా?
అవును. సారంచ సారతో జ్ఞాత్వా అసారంచ అసారతో తే సారం అధిగచ్చంతి సమ్మా సంకల్ప గోచర. అంటే సారాన్ని సారంగాను, విలువైన దాన్ని విలువైనదిగా, అసారాన్ని అసారంగాను, విలువలేని దాన్ని విలువలేనిదిగా సరిగ్గా తెలుసుకున్నవారు, సరైన ఆలోచనలు, సరైన మార్గంలో సమ్మా సంకల్పగోచర ఉండేవారు, వారు నిజమైన సారాన్ని తప్పకుండా పొందుతారు.
మరి మన జీవితంలో సారమంటే ఏంటి, అసారమంటే ఏంటి అని ఎలా తెలుసుకోవడం? మీరన్నట్లు శీలం, సమాధి, ప్రజ్ఞ ఇవి సారమనుకుంటే.
అవును. నైతిక ప్రవర్తన శీలం, మనస్సును నిశ్చలంగా, ఏకాగ్రంగా ఉంచుకోవడం సమాధి, విషయాలను యథాతథంగా, స్పష్టంగా అర్థం చేసుకోగలగడం ప్రజ్ఞ, ప్రతిక్షణం ఎరుకతో ఉండడం బుద్ధిపూర్వకత, ఇవన్నీ సారం కిందకొస్తాయి.
మరి అసారం?
లోభం, దురాశ, మోహం, అజ్ఞానం, అహంకారం, తప్పుడు అభిప్రాయాలు, కేవలం భౌతిక సుఖాలు, పేరు ప్రతిష్టల వెంట పడటం, ఇవన్నీ అసారం. సంజయుడు తన గురుస్థానం, అనుచరులు అనే అసారంలో చిక్కుకుపోయాడు. సారిపుత్త, మొగ్గల్లానాలు విముక్తి అనే సారాన్ని గట్టిగా పట్టుకున్నారు, దాన్ని సాధించారు.
ఇది వింటుంటే కేవలం ఆధ్యాత్మిక విషయమే కాదనిపిస్తోంది. మన రోజువారీ జీవితంలో కూడా ఇది చాలా ముఖ్యం కదా. ఇప్పుడు చూడండి, ఎంత సమాచారం, ఫోన్లు, టీవీలు, సోషల్ మీడియా, ఏది అవసరమో ఏది అనవసరమో తెలియట్లేదు.
నిజమే, ఇది అన్ని రంగాలకు వర్తిస్తుంది. ఏది నిజమైన జ్ఞానం, ఏది కేవలం సమాచార గోల, ఏది మన అభివృద్ధికి ఉపయోగపడుతుంది, ఏది మన సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంది. ఈ వివేచన సారాన్ని, అసారాన్ని వేరు చేయగలగడం ఇప్పుడు మరింత అవసరం.
దీనికి ఆ చిలుకల కథ కూడా సరిగ్గా సరిపోతుంది కదా. ఒకటి సన్యాసుల దగ్గర పెరిగి మంచి మాటలు నేర్చుకుంది. ఇంకోటి దొంగల దగ్గర పెరిగి చెడ్డ మాటలు నేర్చుకుంది. అంటే మనం ఎవరితో ఉంటామో, ఎలాంటి వాతావరణంలో ఉంటామో, సరైన క్షేత్రమా తప్పు క్షేత్రమా, అది మన విలువలను, మన దృష్టిని ఎంతగా ప్రభావితం చేస్తుందో తెలుస్తుంది.
నిస్సందేహంగా. అందుకే బుద్ధుడు సమ్మా సంకప్ప గోచర అంటే సరైన ఆలోచనల పరిధిలో, సరైన సాధనా వాతావరణంలో ఉండటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. మంచి ఆలోచనలు, మంచి వ్యక్తుల సాంగత్యం అంటే సారాన్ని పెంపొందించే వాతావరణంలో ఉంటే మన ఎదుగుదల సులభమవుతుంది. అదే అసారమైన విషయాలు, తప్పుడు ఆలోచనలు ఉన్న చోట ఉంటే ప్రగతికి ఆటంకం కలుగుతుంది, దారి తప్పే ప్రమాదం కూడా ఉంది.
అయితే వాతావరణం బాగుంటే సరిపోతుందా? మన ప్రయత్నం కూడా కావాలి కదా.
ఖచ్చితంగా. కేవలం మంచి వాతావరణముంటే చాలదు. మన వైపు నుండి కూడా గట్టి ప్రయత్నముండాలి. మార్గంలో నిలబడటానికి ముఖ్యంగా అడ్డంకులు, కష్టాలు, ప్రలోభనలు వచ్చినప్పుడు దృఢసంకల్పం, అధిష్టాన చాలా అవసరం. లక్ష్యం వైపు స్థిరంగా నడవాలి. అలాగే ధర్మసాధన, ముఖ్యంగా మెత్తాభావన అంటే అందరి పట్ల నిస్వార్థమైన మైత్రీభావనను పెంపొందించుకోవడం మనల్ని ప్రతికూల శక్తుల నుండి కాపాడుతుంది. ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందన్నమాట.
చాలా స్పష్టంగా చెప్పారు. అంటే సారిపుత్త మొగ్గలానల కథ మనకు స్ఫూర్తినివ్వడమే కాకుండా జీవితంలో ఏది సారం, ఏది అసారం అని వివేచనతో గుర్తించడం ఎంత ముఖ్యమో నేర్పుతుంది. దానికి తోడు సరైన ఆశయం, సరైన సాంగత్యం అంటే సరైన క్షేత్రం, ఇంకా మార్గంలో నిలబడటానికి కావలసిన దృఢ సంకల్పం, ఇవన్నీ మన ఎదుగుదలకు చాలా అవసరమని అర్థమైంది. ఈ లోతైన విశ్లేషణలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన.
ఈ కథలు, బోధనలు గమనిస్తే భవిష్యత్తులో ఏదో గొప్ప స్థితిని, బుద్ధుడవ్వాలి, అర్హంతవ్వాలి అని ఒక స్థిరమైన గమ్యం పెట్టుకోవడం కంటే ప్రస్తుతం మనలో ఉన్న దోషాలను, లోభం, ద్వేషం, మోహం వంటి అసార లక్షణాలను గుర్తించి వాటిని తొలగించుకునే ప్రక్రియపై దృష్టి పెట్టడం మరింత ముఖ్యమనిపిస్తోంది. ఒక సుదూర లక్ష్యం కంటే ఈ నిరంతర శుద్ధి ప్రక్రియకే ఎక్కువ విలువివ్వడం. ఇది కేవలం ఆధ్యాత్మికంగానే కాదు, మనం ఏదైనా నేర్చుకోవడానికి, వ్యక్తిగతంగా ఎదగడానికి ప్రయత్నించే ఏ రంగంలోనైనా మన దృక్పథాన్ని మార్చగలదేమో. ఆలోచించండి. బహుశా అసలైన సారం ఆ ప్రయాణంలోనే, ఆ ప్రక్రియలోనే ఉందేమో.